ఒక శాసనసభ్యుని మాదిరిగా కాకుండా ఒక వీధి రౌడీలాగా కళ్ళు కంపౌండ్లో మాట్లాడుకునే ఒక చిల్లర విధవలాగా ఆయన భాష ఉంది. తక్షణమే దీని పట్ల గౌరవ శాసనసభ స్పీకర్ గారు జోక్యం చేసుకొని ఆయన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయవలసిందిగా మేము ఇద్దరు శాసనసభ్యులుగా మేము స్పీకర్ గారిని సవినయంగా వేడుకుంటున్నాం. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల ఆయన అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయి. ఇలా చాలా మంది మనోభావాలకు విరుద్ధంగా కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. కౌశిక్ రెడ్డి కేటీఆర్ కారు కారు నడుపుతూ ఆయనలాగా ప్రవర్తిద్దాం అనుకుంటున్నాడు, కానీ ఇక్కడ ఎవరు కూడా సహించడానికి సిద్ధంగా లేరు. ఇలా బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ రెడ్డి కానీ కేటీఆర్ కానీ మూడేళ్లలో మేము మళ్లీ అధికారంలోకి వస్తామని ఒక పగటి కలలు అంటున్నారు. మీరు తల కింద తపస్సులు చేసిన మూడు సంవత్సరాలు కాదు కదా, మూడు దశాబ్దాలైనా బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో చోటు లేదు. బీఆర్ఎస్ కు మొన్నటి జరిగినవే చివరి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలే చివరి ఎన్నికలు, పగటి కలలు అంటున్నారు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, నిరాధార ఆరోపణలు, నిబద్ధత లేని ఆరోపణలు చేస్తే ఊరుకోవడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా ఎన్ఎస్ఏ కావచ్చు, యూత్ కాంగ్రెస్ కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ప్రజానీకం కౌశిక్ రెడ్డి గారి పట్ల చాలా ఆగ్రహంగా ఉన్నారు. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మారకపోతే బట్టలు కూడా తీసుకొట్టాల్సిన అవసరం వస్తుంది. ఇప్పటికైనా ముక్కు నాలుక రాసి క్షమాపణ చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ నాయకులే బాధ్యత చెప్పాల్సి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇప్పుడు మేము డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఇద్దరం కలిసి సిపి గారికి కూడా ఫిర్యాదు చేస్తున్నాం. ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక అట్టడుగు స్థాయి నుంచి ఈ రాష్ట్రంలో అత్యున్నత పీఠం వైపు వరకు రెండు వేల ఆరులో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక జడ్పీటీసీగా గెలిచి కేవలం ఇరవై సంవత్సరాల లోపలనే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా రికార్డు సాధించలేని విధంగా జడ్పీటీసీగా, శాసన మండలి సభ్యునిగా, శాసనసభ్యునిగా, పార్లమెంట్ సభ్యునిగా, నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగు కోట్ల ప్రజల మద్దతుతోటి వాళ్ళ ముఖ్యమంత్రిగా కొనసాగుతుంది. అట్లాంటి నాయకుని పట్ల క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకునేది లేదు. రేపు శాసనసభ స్పీకర్ గారు కూడా మేము ఫిర్యాదు చేస్తాం. తక్షణమే శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఇలా సిపి గారు కూడా మేము ఫిర్యాదు చేస్తాం. మేము క్రిమినల్ కేసు కూడా బుక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ స్పీకర్ గారు స్పందించకుంటే అసెంబ్లీ ఎదుట గాంధీ విగ్రహం సాక్షిగా మేము నిరాహార దీక్ష చేయడం కూడా వెనకడము.